అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. మీ జీవితాన్ని ఈరోజు ఆ శుభవార్త మార్చేస్తుంది. ఆనందాల్లో మీరు పార్టీ చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ పనులన్నీ కూడా చకచకా చేసేస్తారు. ఈరోజు మీ తండ్రి తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు మేలు కలుగుతుంది. ప్రేమ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ప్రేమికులను కలవడానికి ముందు యాలకులు నమలండి. వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టేందుకు మీ ఇరుగు పొరుగు వారు ప్రయత్నించవచ్చు, జాగ్రత్త. మీరు మతపరమైన కార్యక్రమాల్లో కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. అవివాహితుల కుటుంబ సభ్యుల వివాహ ప్రతిపాదన ఆమోదం పొందడంతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ప్రియతముల కోసం ధనం బాగుగా వెచ్చిస్తారు. నూతన పరిచయాలు, వ్యాపకాలు పంచుకుంటారు. మీరు పనిచేసే ఆఫీసులో మీ సహోద్యోగుల నుండి కూడా మీకు మద్దతు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లోని వారికి అభివృద్ధి కూడా ఉంటుంది. కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనిదేవుని ఆరాధించటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. శని మహాదశ నుండి ఉపశమనం పొంది జీవితంలో సుఖ సంతోషాలు అనేవి పొందుతారు. ఉపాధ్యాయులకైతే మంచి మేలు కలుగుతుంది. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం కూడా అందుతుంది. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. దేవాలయాలను సందర్శనం చేసుకుంటారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు ఒక వ్యక్తికి బాధపడే అవకాశం వస్తే దాన్ని మీరు ఈరోజు తీర్చు ప్రయత్నాలు చేస్తారు. ఈ సంబంధం సానుకూలతగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. దుబారాను నియంత్రించడం కూడా చాలా ముఖ్యం. సానుకూలంగా వ్యవహరించండి. మీ జీవితంలో సీనియర్ మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల యొక్క సలహా మీకు మార్గదర్శకత్వాన్ని మీరు పొందటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సమస్య పెద్దదిగా ఉంటుంది. కొత్త ఇంటి సంబంధిత రచనలు ప్రణాళిక చేయబడతాయి. కొత్త ఇంటి సంబంధిత రచనల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. సైట్ యొక్క అంతర్గత వాతావరణం సానుకూలంగానే కనిపిస్తుంది. ఒకరికి అవసరమైన స్నేహితుని సాయం చేయడం ద్వారా మీరు ఆధ్యాత్మిక ఆనందం అనేది పొందటం కూడా జరుగుతుంది. లక్కీ సంఖ్య యాభై ఐదు, లక్కీ కలర్ కాంస్య. ఇక పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం వలన మీకున్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. ఇక అన్నీ కూడా శుభాలు జరుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.